ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి భువనేశ్వరి లండన్లో అంతర్జాతీయ పురస్కారం అందుకోవడంపై Anaparthi ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం అనపర్తిలో కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. భువనేశ్వరి సమాజ సేవకు గుర్తింపుగా డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ 2025 హెరిటేజ్ ఫుడ్స్కు గోల్డెన్ పీకాక్ అవార్డులు లభించాయి. అబ్దుల్ కలాంకి ఇచ్చిన అవార్డును భువనేశ్వరికి ఇవ్వడం పట్ల డైరెక్టర్లకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో Anaparthi ప్రజల తరఫున అధికారులు, కార్యకర్తలు, నాయకుల తరఫున భువనేశ్వరికి శుభాకాంక్షలు తెలిపారు.
ఇన్ని విశిష్టతలు ఉన్నప్పటికీ కూడా సామాజిక సేవారంగం నిన్నటి రోజున ఏదైతే ప్రపంచంలో ఒక ప్రతిష్టాత్మకమైన డిస్టింగ్విష్డ్ అవార్డుని సామాజిక సేవా రంగంలో విశేషమైన సేవలు అందించినందుకు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి లండన్ వేదికగా ఐఓడి సంస్థ ఇవ్వడం జరిగింది. దానికి హృదయపూర్వకంగా భువనేశ్వరి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో అబ్దుల్ కలాం గారికి భారతదేశం నుంచి ఇచ్చిన అవార్డుని మరలా భువనేశ్వరి గారికి ఇచ్చినందుకు ఐఓడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కూతురిగా, అదే విధంగా సమాజ సేవలో అంకితమైన ఒక మహిళగా అన్ని రంగాల్లోని తనదైన ప్రతిభ కనపరుస్తూ ఈ రోజు అత్యద్భుతమైన ఈ అవార్డును అందుకున్నందుకు మరొక్క మారు Anaparthi నియోజకవర్గం కూటమి తరఫున, అధికారుల తరఫున, నియోజకవర్గ ప్రజానీకం తరఫున భువనేశ్వరి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ వేడుక.